తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అందించింది. 2.5% డిఆర్ఎస్ అలవెన్స్ DA పెంచుతూ అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ విషయాన్ని వెల్లడిస్తూ ఈ పెంపు రేపటి నుంచి అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. అలాగే ఇక ఈ తాజా పెంపు నిర్ణయంతో ప్రతి నెల తెలంగాణ ప్రభుత్వంపై 3.6 కోట్లు అదనపు భారం పడనుందండి. అలాగే మహాలక్ష్మి పథకం ప్రారంభం తర్వాత ఇప్పటి వరకు 150 కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణాన్ని ఉపయోగించుకున్నారని, ఈ పథకంపై ప్రభుత్వం భారీగా ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం వల్ల ఇప్పటి వరకు దాదాపు 5,000 కోట్లు విలువైన ప్రయాణాన్ని మహిళలు ఉచితంగా ప్రయాణించినట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. అలాగే ఇక ప్రస్తుతం ఆర్టీసీ ఉద్యోగులకు 2.5% DA పెంచినప్పటికీ ఇతర శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఇంకా 5 DAలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, హెల్త్, పోలీస్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగులు కూడా DA పెంపు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు పెండింగ్ DAలను వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాయి. అలాగే PRC అమలు, పెండింగ్ బిల్లులు క్లియరెన్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల వంటి అంశాలు కూడా ఈ బడ్జెట్లో చర్చకు రావాలని ఉద్యోగ వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వంపై దాదాపు 10,000 కోట్లు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఈ బిల్లులు క్లియరెన్స్ కోసం ఉద్యోగ సంఘాలు నిరంతరం ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులకు కూడా త్వరలో మంచి వార్త అందించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అలాగే ఇక ఉద్యోగ సంఘాల నుండి ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే ఉద్యోగుల పెండింగ్ DAలను వెంటనే విడుదల చేయాలని, PRC అమలు కోసం నిధులు కేటాయించాలని కోరుతున్నారు. పెండింగ్ బిల్లులు క్లియరెన్స్కు స్పష్టమైన టైం లైన్ ఇవ్వాలని, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల చేయాలని, కేబినెట్ సబ్ కమిటీ వేగంగా సమావేశాలు నిర్వహించి నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నారు. అలాగే ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి త్వరలో కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఉద్యోగ సంఘాల జేఏసీతో ప్రభుత్వం త్వరలో చర్చలు జరిపి సమస్యల పరిష్కారానికి స్పష్టమైన రోడ్ మ్యాప్ ప్రకటించే అవకాశం ఉంది. బడ్జెట్లో ఉద్యోగులకు సంబంధించి భారీగా నిధులు కేటాయించే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తానికి ఆర్టీసీ ఉద్యోగులకు DA పెంపుతో పాటు ఇతర ఉద్యోగుల సమస్యలపై కూడా త్వరలో ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో ఉద్యోగులకు మరిన్ని సానుకూల నిర్ణయాలు వచ్చే అవకాశం ఉందని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగుల కోసం తగిన నిధులు కేటాయించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.